ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. మేషరాశి వారికి ఫిబ్రవరి ఇరవై రెండు నుంచి వారం రోజుల పాటు వీరికి ఎలా ఉండబోతుందో మనము వివరంగా తెలుసుకుందాం. మేషరాశి వారికి ఒక శుభవార్త. మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న అదృష్ట కాలం ఇప్పుడు మీకు ప్రారంభమైంది. ముఖ్యంగా గ్రహస్థితిని కనుక మనం పరిశీలన చేస్తే మీ జీవితంలో రాజయోగం ప్రారంభమై శక్తివంతమైన సంకేతాలు చాలా స్పష్టంగా ఉన్నాయి మేషరాశి వారికి. కానీ మధ్యలో ఒక చిన్న పరీక్ష కూడా కనిపిస్తుంది. అది ఏమిటో ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ముఖ్యంగా మూడో స్థానంలో గురుగ్రహం ఉండడం వల్ల మేషరాశి వారికి ఇది చాలా గొప్ప వరం. గురుగ్రహం ధైర్యం, జ్ఞానం, అదృష్టానికి కారకుడు. ఇప్పటి వరకు మీరు భయపడి వదిలేసిన అన్ని పనులు ఇప్పుడు మీరు విజయవంతంగా, ధైర్యంగా పూర్తి చేస్తారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. సోదరులు, స్నేహితుల ద్వారా ఒక ముఖ్యమైన అవకాశం మీ జీవితంలోకి రానుంది. ముఖ్యంగా కమ్యూనికేషన్, మీడియా, బిజినెస్ రంగాల్లో పనిచేస్తున్న వారికి ఇది చాలా స్వర్ణకాలం అన్నమాట. మరి ఐదో స్థానంలో సింహరాశిలో కేతువు తన సంచారాన్ని కొనసాగిస్తూ మీకు దైవ అనుగ్రహము విపరీతంగా ఇస్తున్నాడు. దైవం మీద విపరీతం బలం పెరుగుతుంది మీకు. ఎందుకంటే కేతువు మోక్షకారకుడు, ఆధ్యాత్మిక శక్తికి కారకుడు అనమాట. మీరు ఊహించిన విధంగా ఒక అదృష్టం మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. ఇప్పటి వరకు మీకు ఆగిపోయిన అన్ని పనులు ఆకస్మికంగా పూర్తి చేయడం మొదలు పెడతారు. విద్యార్థులకు చాలా చక్కటి కాలం, మంచి ఫలితాలు సాధిస్తారు, ర్యాంకులు వస్తాయి. పెట్టుబడులు పెట్టేవారికి లాభాలు వచ్చే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. మీ ఆలోచనలు చాలా పవర్ఫుల్గా మారిపోతాయి. మీ నిర్ణయం తీసుకున్న వెంటనే అది అమలు చేయడానికి మీరు ఎప్పుడు సిద్ధంగా ఉంటారు. అది ఒక అద్భుతమైన యోగం అన్నమాట మేషరాశి వారికి. మరి పదో స్థానంలో కుజ సంచారం కొనసాగుతూ ఉండటంతో ఇది మేషరాశి వారికి రాజయోగం ఇచ్చే ముఖ్యమైన స్థానం అన్నమాట. ఎందుకంటే మేషరాశి వారికి కుజుడు రాష్ట్రాధిపతి. మరి రాష్ట్రాధిపతి దశమ స్థానంలో ఉచ్చ స్థానంలో కొనసాగుతున్నాడు. కొనసాగుతుంటే ఎలాంటి శక్తిని ఇస్తాడు కుజుడు? ముఖ్యంగా శక్తికి, ధైర్యానికి, విజయానికి, చురుకుదనానికి, బాడీని మోటివేట్ చేయడానికి కుజుడు అత్యంతమైన శక్తి కలవాడు అనమాట. మరి ఇంతకాలంగా ఎదురు చూస్తున్న ఉద్యోగస్తులకు నూతన ఉద్యోగ అవకాశాలు చాలా స్పష్టంగానే, మరి పనిచేస్తున్న ఉద్యోగులకు ప్రమోషను, జీతం పెరగడం వంటి చక్కటి శుభవార్తలు వింటారు ఉద్యోగస్తులు. బిజినెస్ చేసేవారికి చాలా కొత్త అవకాశాలు వస్తాయి. మీరు తీసుకునే నిర్ణయాలు మీ కెరీర్ని ఉన్నతమైన స్థితికి తీసుకెళ్తాయి. ఇది జీవితంలో టర్నింగ్ పాయింట్ అయ్యే సమయం మేషరాశి వారికి. మరి ఇప్పుడు రవి, బుధుడు, శుక్రుడు, రాహు పదకొండో స్థానం. పవర్ఫుల్ ధనయోగం ఏర్పడింది మేషరాశి వారికి ఏకాదశ స్థానంలో. ఇది చాలా అరుదైన యోగం మేషరాశి వారికి. ఇప్పుడు ముఖ్యమైన విషయం, పదకొండో స్థానంలో ఈ నాలుగు గ్రహాల సంచారం వల్ల అరుదైన ధనయోగం ఏర్పడింది మేషరాశి వారికి. ఈ యోగం వల్ల మీకు ధనం, బలమైన ధనయోగంతో పాటు మీరు ఆశించిన డబ్బు మీ చేతికి అందుతుంది. సూర్యుడు గౌరవాన్ని ఇస్తాడు, బుధుడు తెలివితేటలను ఇస్తాడు, శుక్రుడు సుఖాన్ని ఇస్తాడు, సంపదని ఇస్తాడు, రాహు ఆకస్మికంగా పెద్ద మార్పులు తీసుకొస్తాడు జీవితంలో. మరి నాలుగు గ్రహాలు కలిసి ఉండడం వల్ల మీ జీవితంలో డబ్బు, గౌరవము, విజయం అన్నీ వేగవంతంగా పుంజుకుంటాయి. మరి పన్నెండో స్థానంలో శని భగవానుడు సంచారం కొనసాగుతుంది. శని భగవానుడు కార్మిక్ ప్లానెట్ అన్నమాట. కానీ పన్నెండో స్థానంలో శని భగవాను సంచారం ఉండడం వల్ల మనం ఏవైతే చేసుకున్నామో పాత కర్మలని క్లియర్ చేయడానికి శని భగవానుడు అక్కడ సంచరిస్తున్నాడు. మరి ఇంతకాలంగా మనం ఎదుర్కొంటున్న సమస్యలని కూడా నెమ్మదిగా పరిష్కరించబడతాయి, శాంతించబడతాయి. మరి చక్కటి విదేశీ అవకాశాలు వస్తాయి. దూర ప్రయాణాలు చేసేవారికి చాలా చక్కటి అవకాశం. మరి శని ఇక్కడ ఒక చిన్న పరీక్ష పెడుతున్నాడు. కానీ ఆ పరీక్ష దాటిన తర్వాత మన జీవితంలో స్థిరమైన విజయం సాధిస్తారు మేషరాశి వారు. ముఖ్యంగా మేషరాశి వారికి ఇది సాధారణ సమయమైన సమయం కాదనేది మనం చాలా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇది మన జీవితాలను మార్చే కాలము. ఇప్పటి వరకు మనం ఎదుర్కొంటున్న కష్టాలు ఇప్పుడు అవన్నీ విజయవంతంగా మారబోతున్నాయి. మన అదృష్టం నెమ్మదిగా తెరుచుకుంది. మీరు ఊహించిన స్థాయికి చేరుకునే యోగం చాలా స్పష్టంగా ఏర్పడింది మేషరాశి వారికి. మరి ఈ సమయము మేషరాశి వారికి చాలా ప్రత్యేకము. ఈ గ్రహస్థితి చాలా అరుదైన అన్నమాట. రాజయోగము, ధనయోగము, విజయయోగం మూడు ఒకేసారి పనిచేస్తున్న మేషరాశి వారికి అంటే సుమారుగా మనకు ఐదు నుంచి ఆరు ప్లానెట్స్ ఏకకాలంలో యాక్టివేట్ అవుతున్నాయి. మరి అలాంటి సందర్భంలో మేషరాశి వారికి ఎంత అద్భుతమైన రాజయోగ కాలం అంటే ఒక సంవత్సరం నిరీక్షించిన అన్ని పనులు పూర్తవుతాయి. ఉద్యోగస్తులకు నూతన అవకాశాలు, నిరుద్యోగులకు ఇంతవరకు ప్రయత్ని విసిగెత్తిపోయిన వాళ్ళందరికీ నూతన ఉద్యోగాలు వచ్చే అవకాశం చాలా స్పష్టంగానే. మరి మీరు మేషరాశి వారైతే కనుక మీరు కామెంట్లో చిన్న పని చేయండి, జై హనుమాన్ అని టైప్ చేయండి. మరి ఈ వీడియోని మీరు లైక్ చేసి, షేర్ చేసి, చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మన జీవితాన్ని మార్చే శుభవార్త చాలా త్వరలో మన జీవితం రానుంది. శుభం భూయాత్.